ఒంగోలు మంగమూరు రోడ్డు వడ్డివానికుంటలో వేంచేసి ఉన్న శ్రీ సీతారామచంద్రస్వామి దేవస్థానం ధర్మకర్త పెరకం నాగాంజనేయుల ఆధ్వర్యంలో వినాయక చవితి పండుగను పురస్కరించుకొని 6వ రోజు వినాయక స్వామికి ప్రత్యేక పూజలు నిర్వహించి నిమజ్జన కార్యక్రమం నిర్వహించారు. ఈ సందర్భంగా లడ్డు వేలంపాట గోడి శ్రీనివాసరెడ్డి, శ్రీలత దంపతులు 25,000 రూపాయలకు కైవసం చేసుకున్నారు. ఈ సందర్భంగా మేళతాళాలతో లడ్డూను వారి నివాసానికి తీసుకువెళ్లారు. కార్యక్రమంలో స్థానిక భక్తులు తదితరులు పాల్గొన్నారు.
ఓం శ్రీ మహావీరబ్రహ్మేంద్ర స్వామి దేవదేవాంబికా సిద్ధ్యర్థం వృద్ధ్యర్థం క్షేమం అభ్యుదయార్థం బ్రాహ్మణే సర్వస్య పుణ్యాహవాచనం కరిష్యే. ఓం దానపాత్రం కలశకేశ పంచకలసానక్షిప్య పాదోపంచకల సత్యో జాతాది మంత్రే మందాది పంచబ్రహ్మాణమావాహ్య ఓం సత్యో జాతం ప్రవచ్యామి సత్యో జాతాయ వై నమో నమః. సత్యో జాతం ముని బ్రహ్మాణమావాహయామి. ఓం వామదేవాయ నమో జ్యేష్ఠాయ నమః శ్రేష్ఠాయ నమో రుద్రాయ నమః. దక్షిణకలశే వామదేవ.
జై గణేష, జై జై గణేష, జై శ్రీరామచంద్ర ప్రభువుకు జై. ఈ వడ్డివానికుంటలో వేంచేసి ఉన్న శ్రీ సీతారామాంజనేయ స్వామివారి దేవస్థానంలో 13వసారి వినాయక చవితి ఉత్సవాలు ఘనంగా నిర్వహించాము. ఈ రోజున ఈతముక్కల గ్రామంలో నిమజ్జనం కార్యక్రమానికి బయలుదేరుతున్నాము. ఈ సంవత్సరం లడ్డు వేలంపాట 25,116 గోడి శ్రీనివాసరెడ్డి గారు, శ్రీలత దంపతులు పాడుకున్నారు. ఇలాగే ప్రతి సంవత్సరం ఈ వినాయక చవితి ఉత్సవాలను ఘనంగా చేసే శక్తినివ్వాలని రాముల వారిని, గణేష్ మహారాజుని కోరుకుంటున్నాను. మీ పేరకం నాగాంజనేయులు, ధర్మకర్త, శ్రీ సీతారామాంజనేయ స్వామివారి దేవస్థానం, మంగమూరు రోడ్డు, వడ్డివానికుంట.